జై హనుమాన్, జై శ్రీరామ్. డి సంపత్ అర్బన్ బ్యాంక్ మాజీ డైరెక్టర్ ఆధ్వర్యంలో మే ఒకటి నుండి నేడు మే పదవ వరకు విజయవంతంగా హనుమాన్ మాల ధరించిన స్వాములకు అన్నప్రసాద వితరణ భిక్ష జరుగుతుంది. ఈ అన్నదాన కార్యక్రమం మే ఇరవై రెండు పెద్ద హనుమాన్ జయంతి వరకు కొనసాగుతుంది. ఈ అన్నదాన కార్యక్రమానికి నా కూతురు డాక్టర్ నేహారెడ్డి మరియు దాతలు మరియు బాల భక్తాంజనేయ స్వామి దేవాలయ అర్చకులు మరియు కమిటీ సభ్యుల సహకారంతో విజయవంతంగా జరుగుతుంది. ఈ కార్యక్రమంలో శ్రీ బాలభక్తాంజనేయ స్వామి దేవాలయం విద్యానగర్ karimnagar లోని జరుగుతుంది ఈ కార్యక్రమం. ఈ అన్నదాన కార్యక్రమంలోని పాల్గొన్న హనుమాన్ స్వాములు శ్రీ రామోజీ శ్రీధర్ స్వామి, ప్రవీణ్ స్వామి, అన్నం శ్రీనివాస స్వామి, కొమరయ్య స్వామి, వెంగళ శ్రీనివాస్, వడ్డమల్ల సతీష్ కుమార్ స్వామి, గుంట రవి స్వామి, అరుణ్ కుమార్ స్వామి, రమేష్ స్వామి, అక్షయ్ కుమార్ స్వామి, సందా అశోక్, జాతరకొండ శ్రీనివాసు, భూమరావు, గుర్రం వెంకటే వెంకటరెడ్డి మరియు నూట యాభై మంది హనుమాన్ స్వాములు అన్నదాన కార్యక్రమంలోని పాల్గొన్నారు.
జై హనుమాన్. ఈరోజు మనకు ఈ ఈ హనుమాన్ స్వాములకు ఈరోజు మనకు కూరగాయల దాత కొత్త జయపాల్ రెడ్డి గారు, వారి ధర్మపత్ని శ్వేత, వారి ఏకైక కుమార్తె రిత్వికారెడ్డి గారు మనకు అంటే ఈ రోజు అంటే ఈ రోజు వారితో మాట్లాడాను. కొత్త జయపాల్ రెడ్డి స్వామి గారితో మాట్లాడితే వారు ఏమన్నారంటే ఇరవై రెండు దాకా కూరగాయలు రోజు మనకు నిత్య కూరగాయలు కొనిచ్చే ఆలోచనలో ఉన్నారు. కాకపోతే ప్రస్తుతానికైతే ఈ రోజు వారు మన కూరగాయల దాత. అలాగే మనకు ట్వంటీ సెకండ్ వరకు పెట్టిస్తారు, కూరగాయలు కూడా ఇప్పిస్తారు. ఏంటంటే ఆ కొత్త జయపాల్ రెడ్డి గారికి మరియు వాళ్ళ కుటుంబ సభ్యులకు ఆ కొండగట్టు ఆంజనేయ స్వామి, ఆ భద్రాచలం రాముల వారి కృపా కటాక్షాలు ఉండాలని ఈ ఆంజనేయ స్వాముల తరపున వేడుకుంటున్నాను. జై శ్రీరామ్, జై హనుమాన్.